Hi friends, welcome to Vinod Patil channel. నేను మీకు ఇవాళ చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, భారత ప్రభుత్వం నేషనల్ హైవేస్ మీద ప్రయాణించే వాహనదారులకు ఒక మంచి శుభవార్తను అందించింది. అదేమిటో ఇప్పుడు చూద్దాము. భారత ప్రభుత్వము ఇప్పుడు సంవత్సరానికి 3000 రూపాయలతో మీరు 200 ట్రిప్ల వరకు ప్రయాణించవచ్చు అనమాట. నేషనల్ హైవేస్ మీద ప్రయాణించే వాహనదారులు ఇప్పుడు తమ ఫాస్టాగ్ అకౌంట్లో 3000 రూపాయలు కనుక రీఛార్జ్ చేసుకుంటే వారు సంవత్సరం వరకు దేశంలోని ఏ హైవే గుండా ప్రయాణించినా తమ ఫాస్టాగ్ అకౌంట్లో 3000 బ్యాలెన్స్ అయిపోయే వరకు లేదా తమ యొక్క ట్రిప్పుల సంఖ్య 200 దాటే వరకు మీ ప్రయాణాన్ని సాఫీగా జరపవచ్చు. ఈ సదుపాయాన్ని భారత ప్రభుత్వం వారు వాహనదారులకు వచ్చే ఆగస్టు 15వ తేదీ నుండి అమల్లోకి తేనున్నారు. తద్వారా వాహనదారులకు భారీ మొత్తంలో టోల్ ట్యాక్స్ నుంచి విముక్తి కలుగుతుంది. ప్రస్తుతం నేషనల్ హైవేస్ లో ఒక్కొక్క టోల్ ట్యాక్స్ వద్ద 60 రూపాయల నుంచి 80 రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. కానీ ఈ కొత్త ఫాస్టాగ్ విధానంలో మనం కేవలం 15 రూపాయలు మాత్రమే చెల్లించి తమ యొక్క ప్రయాణాన్ని సాఫీగా జరపవచ్చు. దీని వివరాలు చూద్దాం. దీని యొక్క ప్రారంభం డేట్ ఏదంటే ఆగస్టు 15, 2025లో ప్రారంభించబోతున్నారు. దీని యొక్క అమౌంట్ మీరు సంవత్సరానికి 3000 రూపాయల వరకు రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫాస్టాగ్ ఏ వాహనాలకు వర్తిస్తుందంటే నాన్ కమర్షియల్ ప్రైవేట్ వెహికల్స్ కు మాత్రమే ఇది వర్తిస్తుంది. అవి కార్లు కానీ, జీప్లు కానీ, వ్యాన్లు కానీ అనమాట. దీని యొక్క లిమిట్ ఎంత ఉందంటే ఒక సంవత్సరంలో మీరు 200 ట్రిప్పులు మాత్రమే ప్రయాణించవచ్చు. 200 ట్రిప్ తర్వాత కనుక ప్రయాణించాలంటే దానికి మీరు చెల్లించవలసి ఉంటుంది. ఇప్పుడు ఈ యాన్యువల్ పాస్ సంబంధించి సమస్యలు మరియు వాటి యొక్క సమాధానాలు కూడా చూద్దాము. ముందుగా ఫాస్టాగ్ యాన్యువల్ పాస్ అంటే ఏంటో చూద్దాం. ఫాస్టాగ్ యాన్యువల్ పాస్ తీసుకున్న ప్రైవేట్ వెహికల్ ఓనరు ఒక సంవత్సరం పాటు దేశంలోని ఏ నేషనల్ హైవే కానీ నేషనల్ ఎక్స్ప్రెస్ హైవే గుండా కానీ ప్రయాణించవచ్చు అనమాట. ఒక సంవత్సరం పాటు లేదా 200 ట్రిప్పులు ఏది ముందు జరిగితే అది వ్యాలిడ్లో తీసుకుంటారు. ఈ 200 ట్రిప్పుల వరకు మీరు ఉచితంగా ప్రయాణించవచ్చు. నెక్స్ట్ రెండో ప్రశ్న చూద్దాము. యాన్యువల్ పాస్ అనేది మనం ఎక్కడ కొనుగోలు చేయవచ్చు? ఈ యాన్యువల్ పాస్ అనేది కేవలం రాజమార్గ యాత్ర మొబైల్ యాప్లోను లేదా NHAI వారి వెబ్సైట్లో మాత్రమే దీన్ని కొనుగోలు చేయవచ్చు. ఇంకో ప్రశ్నను చూద్దాము. యాన్యువల్ పాస్ ఎలా యాక్టివేట్ చేయాలి? కొత్తగా ఫాస్టాగ్ తీసుకునే వాహనదారుడైనా లేదా ప్రస్తుతం వినియోగిస్తున్న ఫాస్టాగ్ అయినా యాన్యువల్ పాస్ తీసుకోవాలనుకుంటే మీరు మీ అకౌంట్లో 3000 రూపాయలు రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. NHAI వారు రీఛార్జ్ అయిన తర్వాత మీ యొక్క వాహనం ప్రైవేట్ వెహికలా, కమర్షియల్ వెహికలా అని మరియు అలాగే మీ యొక్క RC papers verify చేసి మీ యొక్క యాన్యువల్ పాస్ను యాక్టివేట్ చేస్తారు. మరో ప్రశ్నను చూద్దాం. యాన్యువల్ పాస్ అనేది ప్రతి వాహనానికి ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుందా? ఒకవేళ వాహనదారునికి అవసరం లేకుంటే తీసుకోవచ్చా లేదా? దీనికి సమాధానం వచ్చేసి యాన్యువల్ పాస్ అనేది వాహనదారుడి ఇష్టం మీదనే ఆధారపడి ఉంటుంది. అతని అవసరం ఉంటే తీసుకోవచ్చు, లేకపోతే ప్రస్తుతం ప్రయాణిస్తున్న విధంగానే టోల్ ట్యాక్స్ పే చేసుకుని తన యొక్క వాహనాన్ని నడుపుకోవచ్చు. ఇంకో ప్రశ్న చూద్దాం. వాహనదారుడు గనక సంవత్సరంలో 200 ట్రిప్పులు పూర్తయితే మళ్ళీ యాన్యువల్ పాస్ తీసుకోవచ్చా?
దీని సమాధానం వచ్చేసి, ఒక వాహనదారుడు కనుక సంవత్సరం లోపు 200 ట్రిప్పులను పూర్తి చేస్తే మళ్ళీ యాన్యువల్ పాస్ను తీసుకోవచ్చు. తీసుకున్న డేట్ నుంచి ఒక సంవత్సరం వరకు తిరిగి 200 ట్రిప్పుల వరకు ప్రయాణించవచ్చు. మరో ప్రశ్నను చూద్దాము. వాహనదారుడు ప్రస్తుతమే వినియోగిస్తున్న వాహనానికి ఫాస్టాగ్ ఉంటే మళ్ళీ కొత్తగా యాన్యువల్ పాస్ గురించి ఇంకో ఫాస్టాగ్ తీసుకోవాల్సి ఉంటుందా? దీనికి సమాధానం వచ్చేసి, కొత్తగా ఫాస్టాగ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం వినియోగిస్తున్న ఫాస్టాగ్కే 3000 రూపాయలు రీఛార్జ్ చేసి దాన్ని యాన్యువల్ పాస్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. దీనికోసం మీరు మీ యొక్క ఫాస్టాగ్ను ఒకసారి వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. మరో ప్రశ్నను చూద్దాం. ఈ యాన్యువల్ పాస్ అనేది ఎలాంటి రోడ్లకు వర్తిస్తుంది? ప్రస్తుతం ఉన్న సమాచారం వరకు యాన్యువల్ పాస్ అనేది నేషనల్ హైవేస్ అలాగే నేషనల్ ఎక్స్ప్రెస్ వేకు వర్తిస్తుంది. నేషనల్ హైవేస్ మరియు ఎక్స్ప్రెస్ వేల ద్వారా మీరు నిర్ణీత 200 ట్రిప్ల వరకు ఉచితంగా ప్రయాణించవచ్చు. స్టేట్ హైవే గురించి ప్రస్తుతానికి సమాచారం ఇవ్వలేదు. దీని గురించి మనకు త్వరలో తెలుస్తుంది. చివరగా ఇంకో ప్రశ్న చూద్దాం. ఈ యాన్యువల్ పాస్ అనేది ఎలాంటి వాహనాలకు వర్తిస్తుంది? యాన్యువల్ పాస్ అనేది అన్ని వాహనాలకు వర్తించదు. ఇది కేవలం నాన్ కమర్షియల్ ప్రైవేట్ కారు కానీ జీప్ కానీ వ్యాన్లకు మాత్రమే వర్తిస్తుంది. మిగతా వాహనాలకు వర్తించదు. ఒకవేళ తీసుకున్నా కానీ అలాంటి పాస్లను వెంటనే ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా రద్దు చేస్తారనమాట. ఇది ఫాస్టాగ్ యాన్యువల్ పాస్ సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.